Cooking Kaburluki స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఓట్స్తో చపాతీ లేదంటే పరోటా అంటారు కదండి, అది ఓట్స్తో పరోటా చేసుకుంటున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా మనం recipe చూసేద్దాం. ఒక రెండు కప్పులు ఓట్స్ తీసుకోండి. తీసుకుని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి పౌడర్ లాగా. ఇది దీన్ని జల్లెడైనా పట్టుకోవచ్చు మీరు, లేదంటే అలానే వేసేసుకోవచ్చు మెత్తగా గ్రైండ్ చేసుకుంటే కనుక. ఇప్పుడు మనము మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ నేను పాలకూర ఒక ఎనభై గ్రాములు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి మొత్తం. తర్వాత ఒక చిన్న అల్లం ముక్క, ఇది కూడా పొట్టు తీసి కడిగి పెట్టాను. ఒక ఇరవై గ్రాములు కొత్తిమీర, ఇది కూడా కడిగి పెట్టేసుకున్నాను ముందుగానే. సో ఇవన్నీ వేసేసి పచ్చిమిరపకాయలు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఇక్కడ ఒక పది పచ్చిమిరపకాయలు వేసాను. కొద్దిగా జీలకర్ర అండ్ ఒక టీ స్పూను సాల్ట్. ఇవన్నీ కొంచెమే వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకోండి. దీన్ని స్మూత్ పేస్ట్గా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని ఓట్స్ పిండిలో పోసేయండి. పోసి బాగా కలపాలి. మొత్తం కలిపేసి శుభ్రంగా ఇది ఒక చపాతీ చేయగలిగే షేప్లో వచ్చిన తర్వాత మీరు అంతవరకు కలుపుకుంటూ ఉండండి. ఓకే, చూడండి ఇప్పుడు మనకి చపాతీ చేయగలిగేలాగా ఫామ్ అయిపోయింది. దీన్ని తీసి ఒక లైన్ షేప్ లాగా రోల్ చేసేసి కట్ చేసుకోండి ముక్కలుగా. కొంచెం ఇవి మందంగానే చేయాలి మనం ఓట్స్ చపాతీ. సో అందుకని కొంచెం పెద్ద పీస్లే కట్ చేస్తున్నాను ఇక్కడ నేను. అండ్ ఇలా అన్ని పీసెస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. కట్ చేసుకున్న ముక్కల్ని మీరు గుండ్రగా చేసి ఫ్లాట్ చేసి పెట్టుకోండి. అన్నీ ఇలాగే చేసేసేయండి. అండ్ ఓట్స్ పరోటా చాలా హెల్దీ అండ్ చాలా ఫైబర్ ఉంటుందండి ఇందులో. సో హెల్త్కి కూడా మంచిది, డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది. మీకు మా నా recipe నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ చపాతీ రోల్ చేసుకుందాము. కొంచెం మందంగా చేయండి, లేకపోతే మీకు గట్టిగా వచ్చేస్తాయి. అందుకని కొంచెం మందంగా చపాతీ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే అన్నీ చేసేసుకోండి. చేసుకొని మనం ఒక్కొక్కటిగా కాల్చుకుందాం. మనం చేసి పెట్టుకునే కాల్చుకోవడానికి పెన్నం వేడెక్కిందండి. దాని మీద ఈ చేసిన చపాతీ వేసేయండి. అండ్ చూడండి మనకి ఇప్పుడు బాగా గ్రీన్ కలర్లో ఉంది కదా, కొద్దిగా కాలిన తర్వాత దీని కలర్ చేంజ్ అవుతుంటుంది. ఈ కలర్ చేంజ్ అయినాక మీరు ఇంకొక వైపుకి తిప్పుకోండి. ఇది సేమ్ మన చపాతీ కాల్చుకున్నట్టేనండి, కాకపోతే ఇది ఓట్స్ కదా, సో కొద్దిగా టైం పడుతుంది. బట్ రెండు వైపులు కాలిన తర్వాత మన చపాతీ రెడీ.